నమస్తే.
సార్, ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి కూటమి అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక ఏడు నెలల కాలం అయితే గడుచుకుంటూ వచ్చింది. ఈ ఏడు నెలల కాలం వ్యవధిలో పరిపాలనా తీరు ప్రజలకి ఏ విధంగా అందుతుందని మీరు అనుకుంటున్నారు?
పరిపాలన ఏడు నెలల్లో అద్భుతంగా ఉంది. ప్రజలు కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఓటేసి భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు, నారా నారా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ రాబోయే రోజులలో ఈ ఏపీ అభివృద్ధి జరుగుద్ది, ఎక్కడా ఏమీ లేకుండా ప్రతి ఒక్కసాట కూడా అభివృద్ధి పరుగులు జరుగుతుందని చెబుతున్నాను.
సార్, మనం గతంలో చూసుకుంటే గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్కి తేడా ఏంటంటారు?
ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి నక్కకి నాగలోకం అంత తేడా ఉంది. గత ఐదు సంవత్సరాలు ఏపీని అందరికీ తెలుసు, ఎంత గొల్ల చేశారో, జనాల్ని పీడించి నాశనం చేశారు ఏపీని మొత్తాన్ని. ఎక్కడైనా చూసినా రోడ్లు సరిగ్గా లేవు, అభివృద్ధి జరగలేదు, జనాల్ని బెదిరియటం, దర్జనం చేయటం, స్థలాలు లాక్కోవటం, ఇవన్నీ చేయటం బాగా ఇబ్బంది చేశారు. అందుకని ప్రజలు గమనించి వాళ్ళకి బుద్ధి, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు.
సరే, మనం వైజాగ్లో నిన్న చూసుకుంటే పిఎం నరేంద్ర మోడీ గారు పర్యటించారు. మరి ఆయన గెలిచిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మొదటి పర్యటన అని చెప్పుకోవచ్చు. మరి ఇది ఏ విధంగా కొనసాగింది, ఎలా ఉంది?
నిన్న జరిగిన మోడీ ఏపీకి రావటం చాలా అదృష్టం. ఆయనకి ఘన స్వాగతం కూడా పలకడం బాగా జరిగింది. ఏపీకి నిధులు రావటం, వరాల జల్లు కురిపేయటం అనేది ఏపీ ప్రజలకు అదృష్టం.
ఇరవై సంవత్సరాల తర్వాత సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల తర్వాత tdp Macherla నియోజకవర్గం మీద జెండా పాతడం జరిగింది. మరి ఈ ఇరవై సంవత్సరాల తర్వాత జూలకంటి బ్రహ్మారెడ్డి గారు తెస్తున్న మార్పు ఏ విధంగా ఉందంటారు?
మార్పు మొత్తం మారుద్ది. ఇక్కడ ఇరవై సంవత్సరాలు ఏమి జరగన అభివృద్ధి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారితో జరుగుద్ది. రాబోయే రోజులలో అన్నీ ఏ పథకాలు, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకలు కానీ, వరకపల్లిశాల కానీ, ఇక్కడ రోడ్లు కానీ, ఏంటి టౌన్లో అభివృద్ధి కానీ ప్రతి ఒక్కటి జరుగుద్ది.
ఇంకా సూపర్ సిక్స్ పరిస్థితి ఏంటంటారు? ఇప్పటికే ఏ నెలలైంది, ఇంకెప్పుడు మీరు ప్రజలకు అందజేస్తారు సూపర్ సిక్స్ అనేసి ప్రతిపక్ష నేతల విమర్శలు చూస్తూనే వస్తున్నాం.
కొన్ని చేయటం జరుగుతుంది, కొన్ని చేశారు, త్వరలో అవి కూడా అమలవుతాయి. ఎందుకంటే అంటే గత ఐదు సంవత్సరాలు అందరూ తెలిసిందే, ఏపీని ఎట్లా ఇబ్బంది పెట్టారు, ఎన్ని కోట్లు అప్పు చేసి పెట్టారో అవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. త్వరలోనే అవన్నీ ఒక పక్క సరి చేసుకుంటూ కూడా, అప్పుడు సరి చేసుకుంటూ కూడా అభివృద్ధి ముందుకు జరగడం జరుగుతుంది. ఇప్పుడు పింఛన్లు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, రోడ్లు కానీ ఇప్పుడు అన్నీ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి రాబోయే రోజులు కూడా జరుగుద్ది. కొంచెం టైం ప్రకారంగా జరిగిపోతుంది,
ఇప్పటికైతే ఏ విధమైన పరిపాలన అందుతుందని మీరు అనుకుంటున్నారు?
అద్భుతం జరుగుతుంది. పరిపాలన మాత్రం సూపర్ జరుగుతుంది, బాగా జరుగుతుంది. జనాలు కూడా అందరూ అనుకుంటున్నారు.
తురకా కిషోర్ని అరెస్ట్ చేయడం ఒక సంచలనంగా మారిందని అనుకోవచ్చా?
వాడేంది బచ్చా, తురకా కిషోర్ ఉంది, అదేదో అడ్డం పెట్టుకొని ఆ రోజు ఏదో రౌడీ చేయగానే పెద్ద రౌడీ అయిపోతారా? ఈరోజు ఏమైంది? ఈరోజు ఏమైంది? చట్టం పని చట్టం చేసుకుని పోద్ది. అతనికి ఏం చెప్పాలో ఏం చేయాలో చట్టం చూసుకుంటుంది.
Okay, thank you sir.